Hi friends, Amarendratechintelugu YouTube channel. Phonepe లో చాలా మందికి అన్ఎక్స్పెక్టెడ్ గా డబ్బులు ఆటోమేటిక్ గా కట్ అవుతూ ఉంటుంది. ఎలా క్యాన్సిల్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మీ ఫోన్లో Phonepe యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ కొంచెం పైకి తోయండి. ఇక్కడ పేమెంట్ మేనేజ్మెంట్ కింద ఆటో పే పైన క్లిక్ చేయండి. ఆటో పే పైన క్లిక్ చేస్తానే మనం ఏదైతే సబ్స్క్రిప్షన్ తీసుకున్నామో మొత్తం ఇక్కడ చూపిస్తుంది. మన పర్మిషన్ లేకుండానే ఒకసారి మనం రీఛార్జ్ చేసామంటే నెలకు ఒకసారి లేదంటే సంవత్సరానికి ఒకసారి ఆటోమేటిక్గా డబ్బులు అయితే కట్ అవుతూ ఉంటుంది. ఏదైతే సబ్స్క్రిప్షన్ తీసుకున్నారో దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇక్కడ ఆటో పే is activate, ఇలా యాక్టివేట్ ఉంటే ఆటోమేటిక్గా నెలకు ఒకసారి సంవత్సరానికి ఒకసారి మీ ఫోన్పేలో డబ్బులు అనేది కట్ అవుతూ ఉంటుంది. అలా కట్ కాకుండా ఉండాలంటే కొంచెం పైకి చేయండి. పైకి చూసామంటే ఇక్కడ కింద డిలీట్ ఆటోపే దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ కన్ఫర్మ్ పైన క్లిక్ చేయండి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తానే పిన్ అడుగుతుంది. పిన్ ఎంటర్ చేయండి. పిన్ ఎంటర్ చేస్తానే ఇక్కడ auto pay has been deleted. ఇంతకుముందు మనకి యాక్టివేట్లో ఉండింది, ఇప్పుడు డిలీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక స్టెప్ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ రిమూవ్ అనేసి ఉంది కదా, ఈ రిమూవ్ పైన క్లిక్ చేయండి. రిమూవ్ మీద క్లిక్ చేస్తేనే ఇక్కడ కన్ఫర్మ్ అడుగుతుంది. మళ్ళీ కన్ఫర్మ్ పైన క్లిక్ చేయండి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తానే మనం ఏదైతే సబ్స్క్రిప్షన్ తీసుకున్నామో ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది.
మీకు ఫోన్పేలో ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఎవరికైతే ఫోన్పేలో ఆటోమేటిక్గా డబ్బులు కట్ అవుతుందో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.